నమస్తే అండి అందరికీ. ఇక్కడ చూశారు కదా, మనకైతే 6 కోడి పిల్లలు అయితే వచ్చినాయి. 12 ఎగ్స్ అయితే వేసాను, కానీ 6 మాత్రమే వచ్చినాయి. ఒక 2 అయితే గుడ్లోనే చనిపోయినాయి. ఇంకా పెద్దగా అయిన తర్వాత ఇంకా డెలివరీ అయ్యే టైంలోనే అది కోడి తొక్కడం వల్ల అవి 2 పిల్లలు అయితే అందులో చనిపోయినాయి. ఇంకా మిగతా ఫెయిల్ అయిపోయినాయి. ఓన్లీ 6 కోడి పిల్లలు మాత్రమే బయటకు వచ్చినాయి. ఫస్ట్ టైం ఇవాళ వాటికైతే ఫీడ్ అయితే ఇస్తున్నాను. ఈ 2 డేస్ అవుతుంది, కానీ ఇన్ని రోజులు ఏం పెట్టలేదు 2 డేస్ నుండి. బట్ ఇవాళనే ఫస్ట్ డే రోజు అయితే ఫీడ్ అయితే వేసాను. చూడండి అది ఏం ఫీడ్ ఏంటి అని చాలామంది అయితే అడుగుతారు. చాలామంది ఏంటి అంటే కోడి పిల్లలు పుట్టగానే ఏం మేత వేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. కోడి పిల్లలు బాగానే కొనుక్కొచ్చుకుంటున్నారు, చాదాలని ఇంట్రెస్ట్తో తెచ్చుకుంటున్నారు, కానీ ఏ ఫీడ్ వేయాలి, ఏ మెడిసిన్ ఇవ్వాలి, ఏ వ్యాక్సిన్ వేయాలి అనేది తెలియక చాలామంది కోడి పిల్లల్ని లాస్ అవుతున్నారు. ఫస్ట్ ఏంటి అంటే కోడి పిల్లలకి చాలామంది పుట్టగానే వడ్లు వేయడం, నూకలు వేయడం, బియ్యం వేయడం, రైస్ వేయడం, అన్నం వేయడం ఇలాంటివి చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఫార్మర్స్ జాతి కోళ్ళైనా నాటుకోళ్ళైనా ఏ కోళ్ళైనా పర్లేదు, అది పెరుగులైనా పెరుగు క్రాస్ అయినా జాతి కోళ్ళైనా ఏ కోళ్ళైనా సరే పుట్టగానే కోడి పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వడ్లు కానీ సజ్జలు కానీ రాగులు కానీ బియ్యం కానీ అన్నం కానీ వేయకండి. మొక్కజొన్నలు కూడా వేయొద్దు. ఫస్ట్ ఒక 1.5 మంత్ వరకు కంపల్సరీ 1.5 మంత్ అంటే నెల 15 రోజుల వరకు కంపల్సరీ కోడి పిల్లలకి లేయర్ చిక్ ఫీడ్ వేయాలి. బైలర్ చిక్ ఫీడ్ కాదు, బైలర్ చిక్ ఫీడ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా జాతి కోడి పిల్లలకి వేయకండి. లేయర్ చిక్ ఫీడ్ వేరే సపరేట్ ఉంటుంది, అది మీకు కావాలనుకుంటే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. నా దగ్గర చాలామందికి అయితే పంపిస్తున్నాను. మనం అన్నిటికీ కూడా మనం ప్రతి ఒక్క కోడి పిల్లకి కూడా లేయర్ చిక్ ఫీడే ఇస్తాము ఒక 45 రోజుల వరకు. 45 రోజులు అయిపోయిన తర్వాత చిన్నగా ఫీడ్ చేంజ్ చేస్తాం. అప్పుడు ఏమి ఇస్తామంటే వడ్లు, సజ్జలు, రాగులు ఇవన్నిటిని అయితే ఇస్తాము. కానీ ఫస్ట్ ఫస్ట్ మాత్రం 1.5 మంత్ వరకు కంపల్సరీ మాత్రం లేయర్ చిక్ ఫీడ్ ఇవ్వండి. అది ఇస్తే మాత్రం కోడి పిల్లలకి చచ్చిపోవు. మనం ఎప్పుడు అలాగే చేస్తాము. మన దాంట్లో మోటాలిటీ అనేది చాలా తక్కువ. 10 కోడి పిల్లలు పుడితే 10 కోడి పిల్లలు మనకి బ్రతుకుతాయి, అట్లా ఏం లేదు. దానికి కారణం ఏంటి అంటే కేవలం మనం వాడుతున్న మెడిసిన్, ఫీడు, ప్రాపర్గా వ్యాక్సినేషన్. వ్యాక్సిన్ కూడా ప్రతి ఒక్క బ్యాచ్కి అయితే ప్రాపర్గా వేస్తాము. 5 కోడి పిల్లలే కదా, 6 కోడి పిల్లలే కదా, ఎందుకు వ్యాక్సిన్ అని మాత్రం ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయము. ఎన్ని కోడి పిల్లలున్నా కంపల్సరీ అయితే వ్యాక్సిన్ తీసుకొచ్చి అయితే ఇస్తాను. మీకు ఎవరికైనా నేను వాడుతున్న ఫీడ్ కావాలని మీకు అనుకుంటే ఆడ పైన డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ అయితే కనిపిస్తుంది, దానికి మీరు మెసేజ్ చేయండి. I want chick feed అని మెసేజ్ చేయండి. 20 kgs అయితేనే పంపిస్తాము, అంతకంటే తక్కువ అయితే పంపించము. మినిమం 20 kgs తీసుకోవాలి, అంతకంటే పైన ఎక్కువ ఎంతైనా పంపిస్తాం. కానీ 10 కిలోలు 5 కిలోలు కావాలంటే పంపడం కుదరదు. దయచేసి మీరు అందరు గమనించాలి. 20 కిలోలు అయితేనే పంపిస్తాము, అంతకంటే తక్కువ అయితే పంపించం. అంతకంటే ఎక్కువ ఎంతైనా పంపిస్తాము. మనది నవత ట్రాన్స్పోర్ట్లో అయితే పంపించడం జరుగుతుంది. ఇంతకుముందు చాలామందికి అయితే పంపించాను, రెగ్యులర్గా ఎవరికొరకు పంపిస్తున్నాను. చాలామంది కూడా ఫీడ్ బాగుంది సార్, మీ ఫీడ్ వాడినప్పటి నుండి కోడి పిల్లలు అయితే దక్కుతున్నాయని చాలామంది చెప్తున్నారు. సో అదైతే చాలా సంతోషకరమైన విషయం. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నా డిస్ప్లే పైన నా ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది.
ఆ వాట్సాప్కి అయితే "I want chick feed" అని పెట్టండి. నేను మీకు కాల్ చేసి మాట్లాడి మీకు ఫీడ్ అయితే పంపిస్తాను. చూడండి కోడిపిల్ల ఎలా ఉన్నాయో.